సదస్సును పునర్నిర్వచిస్తారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. బ్రెజిల్ వేదికగా నిర్వహించిన పదిహేడవ బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సులో కీలక ప్రసంగం చేశారు. సదస్సు రెండో రోజు సెషన్లో పలు అంశాలపై వివిధ దేశాధినేతలు చర్చలు జరిపారు. మరిన్ని వివరాలు చూద్దాం. బ్రెజిల్లోని రియో డి జనీరో వేదికగా పదిహేడవ బ్రిక్స్ సమావేశాలు రెండు రోజుల పాటు జరిగాయి. చివరి రోజు సమావేశంలో కీలకమైన పర్యావరణం, కాప్ థర్టీ, ప్రపంచ ఆరోగ్యంపై చర్చ జరిపారు. ఈ సదస్సులో రెండో రోజు కూడా ప్రధాని మోదీ పాల్గొని ప్రసంగించారు. వచ్చే ఏడాది భారత్ అధ్యక్షతన బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సు జరగనుంది. జీ ట్వంటీ అధ్యక్ష స్థానంలో ఉన్నప్పుడు దక్షిణార్ధ గోళం అంశాలకు భారత్ ప్రాధాన్యమిచ్చిన సంగతిని ప్రధాని గుర్తు చేశారు. బ్రిక్స్ పగ్గాలు చేపట్టాక కూడా ప్రజలే కేంద్ర బిందువుగా ఉండే విధానాలను అనుసరిస్తామని ప్రధాని బ్రిక్స్ వేదికగా ప్రకటించారు. ప్రజా కేంద్రీకృత విధానంలో మొదట మానవత్వం అనే స్ఫూర్తితో ముందుకు వెళ్తామన్నారు. Building resilience and innovation for cooperation and sustainability అనే కొత్త రూపంలో బ్రిక్స్ ను పునర్నిర్వచించేందుకు ఢిల్లీ కృషి చేస్తోందని చెప్పారు. కాప్ థర్టీ గ్లోబల్ హెల్త్ పై మాట్లాడుతూ వాతావరణ న్యాయం అనేది భారత్కు నైతిక విధి తప్ప ప్రత్యామ్నాయం కాదని అన్నారు. కొంతమందికి పర్యావరణం కేవలం గణాంకాలు మాత్రమేనని, కానీ భారత్కు ఇది తరతరాలుగా స్వీకరించబడిన నైతికతలో భాగమని ప్రధానమంత్రి స్పష్టం చేశారు. ప్యారిస్ వాగ్దానాలను గడువులోగా పూర్తి చేసిన తొలి దేశం భారతేనని గుర్తు చేశారు. రెండు వేల డెబ్బై కల్లా నెట్ జీరో సాధించాలన్న లక్ష్యాన్ని అందుకునేందుకు వడివడిగా అడుగులు వేస్తున్నామని తెలిపారు. పర్యావరణ రక్షణకు భారత్ తీసుకున్న చర్యలను ప్రధాని వివరించారు. ఈ శిఖరాగ్ర సమావేశంలో బ్రిక్స్ ఎజెండాలోని వివిధ అంశాలపై సభ్య దేశాల నేతలు చర్చలు జరిపారు. ప్రపంచ పాలనా సంస్కరణ, ప్రపంచ దక్షిణాది స్వరాన్ని పెంచటం, శాంతి భద్రత, బహుపాక్షికతను బలోపేతం చేయటం, అభివృద్ధి సమస్యలు, కృత్రిమ మేధస్సు వంటి అంశాలు ఉన్నాయి. బ్రెజిల్ అధ్యక్షుడి ఆత్మీయ ఆతిథ్యం, శిఖరాగ్ర సమావేశాన్ని విజయవంతంగా నిర్వహించినందుకు ప్రధాని మోదీ కృతజ్ఞతలు తెలిపారు. Bureau report, Doordarshan news. BRICS సమావేశం ముగిశాక ప్రధాని మోదీ రియో డి జనీరో నుంచి బ్రెజిల్ రాజధాని బ్రసిలియాకు చేరుకున్నారు. విమానాశ్రయంలో మోదీకి ఘనస్వాగతం లభించింది. సంగీత వాయిద్యాలు, ప్రదర్శనలతో ప్రధానికి సాదర స్వాగతం పలికారు. ఇవాళ బ్రెజిల్ అధ్యక్షుడు లూయిజ్ ఇనాసియో లులా డా సిల్వాతో మోదీ భేటీ కానున్నారు. వాణిజ్యం, రక్షణ, వ్యవసాయం, స్పేస్, ఆరోగ్యం వంటి రంగాల్లో వ్యూహాత్మక భాగస్వామ్యంపై చర్చించనున్నారు. బ్రెజిల్లోని రియో డి జనీరోలో బ్రిక్స్ సదస్సు సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ బొలీవియా అధ్యక్షుడు లూయిస్ ఆర్స్ కాటకోరాతో సమావేశమయ్యారు. ద్వైపాక్షిక సహకార స్థితిని సమీక్షించారు. వివిధ రంగాల్లో సాధించిన పురోగతి పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు. కీలకమైన ఖనిజాలు, వాణిజ్యం, digital public infrastructure, unified payments, ఇంటర్ఫేస్ సహా వివిధ రంగాల్లో సహకారంపై చర్చించారు. ఈ ఏడాది మార్చి, ఏప్రిల్ నెలల్లో లాపాజ్ అనే ఇతర ప్రాంతాలను ప్రభావితం చేసిన తీవ్రమైన వరదల నేపథ్యంలో బొలీవియా ప్రజలకు ప్రధానమంత్రి తన సంఘీభావాన్ని తెలియజేశారు. అంతర్జాతీయ సౌర కూటమిలో చేరాలనే బొలీవియా నిర్ణయాన్ని ప్రధాని మోదీ స్వాగతించారు. అలాగే ఉరుగ్వే అధ్యక్షుడు యమండు ఓర్సీతో ప్రధాని మోదీ సమావేశమయ్యారు. డిజిటల్ సహకారం, సమాచారం, communication technology, digital public infrastructure సహా పలు అంశాలపై చర్చలు జరిపారు. పహల్గామ్లో ఉగ్రవాద దాడిని ఉరుగ్వే తీవ్రంగా ఖండించినందుకు ఓర్సీకి ప్రధానమంత్రి కృతజ్ఞతలు తెలిపారు.